కావ్య రాజు కోసం రెస్టారెంట్లో కూర్చుని ఉంటుంది. రాజు వస్తే ఏం మాట్లాడాలని ఆలోచిస్తూ తనలో తాను ఏదో మాట్లాడుకుంటూ ఉంటుంది. అక్కడికి రాహుల్, రుద్రాణి కూడా వస్తారు. ఏంటి కావ్య తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటుంది. తనలో తాను మాట్లాడుకున్నది వీడియో తీద్దామని చెప్పి రాహుల్కి వీడియో తీయమని చెప్తుంది రుద్రాణి. రాహుల్ వీడియో తీస్తూ ఉంటాడు. కావ్యకి పిచ్చి పట్టిందా ఏంటో తనలో తానే మాట్లాడుకుంటుంది. ఈ వీడియో ఒక్కటి మన ఇంట్లో వాళ్ళందరికీ చూపిస్తే కావ్యకి పిచ్చి పట్టిందని అనుకుంటూ ఉంటారు. ఈ ఒక్క వీడియో తీస్తే చాలు మనము అని రుద్రాణి రాహుల్తో చెప్తూ ఉంటుంది. అప్పుడు రాహుల్, యష్ మమ్మీ అవును, ఈ వీడియో ఒక్కటి చాలు మనకి ప్రూఫ్ అని రాహుల్ అంటూ ఉంటాడు. వీడియో తీసి రాహుల్, రుద్రాణి వెళ్ళిపోతూ ఉంటారు. అంతలో రాజు అక్కడికి వస్తూ ఉంటాడు. ఏంటి ఈ అమ్మాయి ఎక్కడా కనిపించటం లేదు అని రాజు రెస్టారెంట్ మొత్తం వెతుకుతూ ఉంటాడు. అంతలో రాహుల్, రుద్రాణి మాత్రం ఈ వీడియో ప్రూఫ్ ఒక్కటి చాలు మన ఇంట్లో వాళ్ళందరికీ చూపిద్దాం పద అని వాళ్ళు రెస్టారెంట్ నుంచి ఇంటికి బయలుదేరుతూ ఉంటాడు. రాజు మాత్రం కావ్య కోసం వెతుకుతూ ఉంటాడు. ఆ అమ్మాయి అది ఎక్కడా కనిపించడం లేదు అని రాజు రెస్టారెంట్లో వెతుకుతూ ఉంటాడు.